రాష్ట్రంలో వర్షాలు మళ్లీ మొదలయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పొద్దంతా ఎండ కొడుతున్నా సాయంత్రం కాగానే జోరు వాన కురుస్తోంది. కొన్నిసార్లు ఆ వర్షం కొన్ని ప్రాంతాలకే పరిమితమవుతోంది. ప్రస్తుతం ఏర్పడిన ఉపరితల ఆవర్తనంతో రాష్ట్రానికి ఎల్లో అలర్ట్ కొనసాగుతున్నా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. వాతావరణ శాఖ ప్రస్తుతానికి 3 రోజులకే అలర్ట్ జారీ చేసినా వారం రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్నారు. కాగా మోస్తా నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాల్లో 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్పారు. ప్రస్తుతం 2 ఆవర్తనాలు బంగాళాఖాతంలో కొనసాగుతున్నాయని, ఆ రెండింటి ప్రభావంతో అల్పపీడనం ఏర్పడుతుందని చెప్పారు.
దక్షిణ బంగాళాఖాతంలో అంతేకాకుండా మనకి దక్షిణ తీర మయన్మార్ తీర పరిసర ప్రాంతాల్లో ఏర్పడినటువంటి రెండు చక్రవాకాలు కూడా ఈరోజు విలీనమై ప్రస్తుతం మధ్య బంగాళాఖాతంలో ఇది ఒక ఆవర్తనం కింద ఏర్పడి రాగల 24 గంటల్లో కూడా ఒక అల్పపీడనంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఈ అల్పపీడనం సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగడం వల్ల ఇది అంతేకాకుండా ఇది నైరుతి వైపు ఎత్తు పెరిగే కొద్దీ కూడా నైరుతి వైపు దీని యొక్క పరిమాణం అనేది కొనసాగే అవకాశం అయితే ఉంది. దానివల్ల మనకి తెలంగాణలో రాగల 3 రోజుల్లో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, గ్రేటర్ హైదరాబాద్ కన్సర్న్లో కనుక తీసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను కూడా ఇందులో కలుసుకున్నట్లయితే కొంచెం అసౌకర్యంగా ఉన్నప్పటికీ కూడా సాయంత్రం అయ్యే కొద్దీ కూడా రోజు గడిచే కొద్దీ సాయంత్రం ఆ సమయంలో మనకి అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలుల యొక్క ప్రభావం కూడా రాష్ట్రంలో కొనసాగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఈ రోజు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, జనగామ, సిద్దిపేట, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల జిల్లాలకు రేపు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఎల్లుండి రాష్ట్రమంతటా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు అధికారులు.